మిస్ వరల్డ్ పోటీలతో ప్రపంచంపై తెలంగాణ బ్రాండ్. విదేశీ టూర్లతో ఇప్పటికే తెలంగాణ బ్రాండ్, ముఖ్యంగా హైదరాబాద్ కెపాసిటీని ప్రపంచానికి పరిచయం చేసిన గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు సరికొత్త ప్లాన్తో ముందుకు వెళ్తున్నది. ప్రపంచమంతా తెలంగాణ వైపు చూసేలా అందాల పోటీలను హైదరాబాద్ వేదికగా అట్టహాసంగా నిర్వహిస్తున్నది. ఈ మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు తెలంగాణ పర్యాటక రంగంలో జోష్ నింపనున్నాయి. ఈ అంతర్జాతీయ ఈవెంట్ ద్వారా తెలంగాణ సంస్కృతి, చారిత్రక వారసత్వం, పర్యాటక ఆకర్షణలు, ఆధునిక సౌకర్యాలను ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం లభిస్తుంది. ఈ పోటీలు హైదరాబాద్లో మే ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. సుమారు నూట ఇరవై దేశాల నుంచి అందాల తారలు ఇందులో పాల్గొంటున్నారు. నూట యాభై దేశాల మీడియా ప్రతినిధులు ఇక్కడికి వస్తుండడంతో ఈ కార్యక్రమం అన్ని దేశాల్లోనూ ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. దీంతో తెలంగాణ ఒక గ్లోబల్ డెస్టినేషన్ గా గుర్తింపు పొందుతుంది. ఈ ఈవెంట్ తో తెలంగాణపై టూరిజం ఫ్రెండ్లీ స్టేట్ గా బ్రాండ్ పడుతుంది. తెలంగాణ జరూరానా, హైదరాబాద్ జరూరానా వంటి నినాదాలతో పర్యాటక శాఖ ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ ఆకర్షణలను ప్రచారం చేస్తుంది. ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ వంటి ప్రముఖులు ఈ ప్రచారంలో భాగమై వీడియోల ద్వారా తెలంగాణ సంస్కృతిని, ఆతిథ్యాన్ని ప్రోత్సహిస్తున్నారు. పోటీదారుల కోసం ప్రత్యేక టూరిస్ట్ సర్క్యూట్లను రూపొందించారు. ఇవి తెలంగాణ సంస్కృతి, చరిత్ర, పర్యాటక ఆకర్షణలను ప్రపంచం కళ్లకు కట్టనున్నాయి. హైదరాబాద్ హెరిటేజ్ వాక్ లో భాగంగా అందాల తారలు చార్మినార్, లాడ్ బజార్, చౌమహల్లా ప్యాలెస్ వంటి చారిత్రక ప్రదేశాలను సందర్శించడం ద్వారా హైదరాబాద్ సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి తెలియజేస్తారు. యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలమైన రామప్ప ఆలయాన్ని పోటీదారులు సందర్శిస్తారు. ఇది తెలంగాణ చారిత్రక వైభవాన్ని చాటుతుంది. యునెస్కో గుర్తింపు పొందిన పోచంపల్లి గ్రామంలో ఇక్కత్ చేనేత వస్త్రాల తయారీని పోటీదారులు చూస్తారు. ఇది తెలంగాణ సాంప్రదాయ కళలను ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తుంది. శిల్పారామంలో పేరిని నృత్యం, ఆర్ట్ వర్క్ షాప్, సాంప్రదాయ ఆహార ప్రదర్శనలు తెలంగాణ సంస్కృతిని హైలైట్ చేస్తాయి. పోటీదారులు యాదగిరిగుట్ట ఆలయం, నాగార్జున సాగర్లోని బుద్ధవనం, బౌద్ధ థీమ్ పార్కును సందర్శిస్తారు. ఇవి తెలంగాణ ఆధ్యాత్మిక పర్యాటక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెబుతాయి. మహబూబ్ నగర్లోని పిల్లల మర్రి వృక్షం, ఎకో టూరిజం పార్క్ వంటి సహజ ఆకర్షణల సందర్శన ద్వారా తెలంగాణ పర్యావరణ పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోంది. హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్ వంటి ఆధునిక ఆసుపత్రులను పోటీదారులు సందర్శించి తెలంగాణ మెడికల్ టూరిజం సామర్థ్యాన్ని తెలుసుకుంటారు. ఇది విదేశీ రోగులను ఆకర్షించడానికి దోహదపడుతుంది. Telangana police command control centre, secretariat లాంటి సంస్థల సందర్శన ద్వారా రాష్ట్రంలోని భద్రతా చర్యలను ప్రదర్శిస్తారు. ఇది పర్యాటకులకు సురక్షితమైన గమ్యస్థానంగా తెలంగాణను చిత్రీకరిస్తుంది. ఈ అందాల పోటీలతో తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ అమాంతం పెరిగి పర్యాటక రంగంలో రాష్ట్రం పురోగతి సాధించనుంది. పర్యాటకంతో పాటు హాస్పిటాలిటీ, ఇతర రంగాల్లో పెట్టుబడుల వరద పారనున్నది. పర్యాటక రంగ అభివృద్ధి ద్వారా హోటల్, ట్రావెల్, గైడ్ సర్వీసెస్, హస్తకళల రంగాలలో ఉపాధి అవకాశాలు కూడా పెరగనున్నాయి. ఈ మిస్ వరల్డ్ పోటీలతో ప్రపంచ స్థాయిలో తెలంగాణ బ్రాండ్ వినిపించడంతో పాటు రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతున్నది.